హలో అండి, కారం దోశ ఇంకా ట్రై చేయని వాళ్ళు ఉంటే ఈ వీడియో చూసి చేసేయండి. కొన్ని ఎండుమిర్చి తీసుకొని వాటర్లో క్లీన్ చేసి వేరొక హాట్ వాటర్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఎండుమిర్చి, వెల్లుల్లి కొన్ని, రెండు చిన్న ఆనియన్స్ కట్ చేసి తీసుకోవాలి.
నీ చూపులే నా ఊపిరై ఓసారిలా చూడే చెలి, అమవాసనై ఉన్నా మరి అందించవే దీపావళి.
జీలకర్ర హాఫ్ స్పూను, ఉప్పు వన్ స్పూన్ తీసుకొని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. గట్టిగా ఉంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఒక పల్చటి Dosa వేసుకొని Dosa మీద ఒక స్పూన్ కారం వేసి మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ Dosa వన్ సైడ్ కాల్చుకుంటే సరిపోతుంది. ఆయిల్ కాకుండా నెయ్యి వేసుకుంటే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది.
ఎందుకి చెలియా రెప్పల వలలో ఒదిగిన కళలా, కను పాపలు వెతికే రేపటి వెలుగును చూసి చూడవెలా.
ఒకసారి ఈ Dosa ట్రై చేయండి. అండ్ మన ఛానల్లో కిడ్స్ మోరల్ స్టోరీస్ తెలుగులో ఉన్నాయి, ఒకసారి చూడండి.
నయనం హృదయం నీవే నీవై సమయం వెనుకే.
వీడియోస్ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.